గత మూడు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని జలాశయాలు, వాగులు, వంకలు వరద నీటితో నిండుతున్నాయి. భద్రాచలం వద్ద గోదావరి గంట గంటకు పెరుగుతూ ఉగ్రరూపం దాలుస్తుంది. నలభై మూడు అడుగులకు చేరితే మొదటి ప్రమాద హెచ్చరికలను జారీ చేయనున్నారు. తాలిపేరు ప్రాజెక్టు కూడా వరద నీరు చేరి నిండుకుండను తలపిస్తోంది. ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలపై మరింత సమాచారాన్ని మా భద్రాద్రి ప్రతినిధి నవీన్ అందిస్తాడు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గత మూడు రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షానికి ఇటు వాగులు వంకలు పొర్లి పొరుతున్న పరిస్థితి కూడా ఉంది. దీంతో జనజీవనం అయితే స్తంభించినట్టుగా కూడా చూడొచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈ వర్షపాతం అధికంగా నమోదవుతుండటంతో ఇటు అంటే ఇక్కడ ఏజెన్సీ ప్రాంతాలలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కూడా ఉంది. అదే విధంగా ఇప్పుడు రిజర్వాయర్లకు కూడా నీరు అధికంగా వచ్చి చేరుతున్న అదంతా కూడా నిండుకుండలాగా కనిపిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి ఇటు కిన్నెరసాని ప్రాజెక్టు కావచ్చు, తాలిపేరు, ఇటు గోదావరికి కూడా వరద నీటి ప్రవాహం పెరుగుతున్నట్టుగా కూడా చూడవచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే గోదావరి ప్రస్తుతానికి ముప్పై ఐదు ముప్పై ఐదు అడుగులకు పైగా ప్రవహిస్తుంది. అయితే గంట గంటకు కూడా దాని ఉధృతి పెరుగుతున్నట్లుగా కూడా చూడవచ్చు. అదేవిధంగా ఏదైతే నలభై మూడు అడుగులు చేరినట్లయితే కూడా అధికారులు మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేసే అవకాశం జారీ చేస్తారు. అదేవిధంగా అంటే గతంలో చూసుకుంటే ఏదైతే గత రెండు సంవత్సరాల నుంచి చూసుకుంటే ఏదైతే రెండో రెండు మూడు ప్రమాద హెచ్చరికలు దాటి దాటి మరి ఒక గోదావరి ప్రవహించినట్లుగా కూడా చూడవచ్చు. అయితే మొదటి ప్రమాద హెచ్చరిక సుమారు ఆరేడు సార్లకు పైగా కూడా ఇక్కడ అంటే గత సంవత్సరం ఈ యొక్క మొదటి ప్రమాద హెచ్చరిక దాటి నీరు ప్రవహించినట్టుగా కూడా చూడవచ్చు. అయితే ఇప్పటి వరకు ఏదైతే ఈ యొక్క వర్షాకాలం ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పుడు ప్రస్తుతానికి ప్రవహిస్తున్నటువంటి గోదావరి నీటి మట్టమే అధికంగా ఉన్నట్టుగా కూడా చూడవచ్చు. అయితే నలభై మూడు అడుగులకు చేరినట్లయితే మాత్రం మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. దీంతో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారని, ఎవరూ కూడా చేపల వేటకు వెళ్ళొద్దంటూ అధికారులు అంటే ఆజ్ఞలు కూడా జారీ చేసినట్లుగా కూడా మనం చూడవచ్చు. కిన్నెరసాని రిజర్వాయర్ లో కూడా నీరు అంటే వరద నీరు వచ్చి చేరుతున్నటువంటి నిండు కుండలాగా అయితే కిన్నెరసాని కనిపిస్తున్న పరిస్థితి కూడా ఉంది. మొత్తం నాలుగు వందల ఏడు అంటే నాలుగు వందల ఏడు అడుగులతోటి ఉన్నటువంటి నాలుగు వందల ఏడు అడుగులు దాని కెపాసిటీ ఉండగా ఇప్పటికి ప్రస్తుతానికి నాలుగు వందల నాలుగు అడుగులు దాటి కూడా ఈ యొక్క నీరు ఈ యొక్క కిన్నెరసాని ప్రాజెక్టుకు వస్తున్నట్లుగా కూడా చూడవచ్చు. మొత్తం ఎనిమిది వేల క్యూసెక్లను కూడా అంటే గత అంటే రాత్రి చూసుకుంటే రెండు గేట్లను ఎత్తి ఎనిమిది వేల క్యూసెక్ల నీటిని దిగువ ప్రాంతాలకు విడుదల చేసినట్లుగా కూడా చూడవచ్చు. అయితే ఏదైతే ఆ జన అంటే ఎవరికి ఇబ్బందులు తలెత్తకుండా ఈ యొక్క కిన్నెరసాని ప్రాజెక్టుకు సంబంధించి రాత్రిపూట మాత్రమే ఈ గేట్లు ఎత్తే అవకాశం ఉండటంతో ఈ రోజు కూడా గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తానంటూ కూడా అధికారులు వెల్లడించిన పరిస్థితి కూడా ఉంది. అదే విధంగా మనం చూసుకుంటే తాలిపేరు ప్రాజెక్టు కూడా ఈ వరద నీరు భారీగా వచ్చి చేరుతుంటే దాన్ని పదహారు వేల క్యూసెక్ల వరకు కూడా నీటిని దిగువ ప్రాంతాలకు విడుదల చేస్తున్నారు. మొత్తం ఇప్పటికి ఐదు గేట్లను ఎత్తి ఈ యొక్క నీటిని అయితే దిగువ ప్రాంతాలకు విడుదల చేస్తున్నట్లుగా కూడా చూడవచ్చు. ఇక అదే విధంగా మనము సింగరేణి ప్రాంతాలైనటువంటి ఇల్లందు కావచ్చు, అంటే ఇల్లందు మనుగూర్లలో కూడా ఓపెన్ కాస్ట్ గనులకు సంబంధించి అక్కడ బొగ్గు ఉత్పత్తికి ఆటంకం ఏర్పడినట్లుగా కూడా చూడవచ్చు. ఇల్లందుకు సంబంధించి ఇప్పటికి ఇరవై ఐదు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి, అదేవిధంగా ఓబీ మట్టి వెలికితీత పనులకు కూడా ఆటంకం ఏర్పడినట్లుగా కూడా చూడవచ్చు. ఇక మణుగూరు సంబంధించి మొత్తం మొత్తంగా ఇప్పటికీ రెండు వందల ఎనభై మూడు కోట్లకు పైగా ఈ యొక్క సింగరేణికి నష్టం వాటిల్లిందని అధికారులు చెప్పిన పరిస్థితి కూడా ఉంది. అక్కడ ఈ యొక్క బొగ్గు ఉత్పత్తి పనులకు కావచ్చు, లేకపోతే ఇటు ఓబీ పనులకు కూడా ఆటంకం ఏర్పడినట్లుగా కూడా చూడవచ్చు. అదేవిధంగా వీటితోటి పాటు ఏదైతే జిల్లాలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలు లో లెవెల్ చట్టాలు కావచ్చు, లేకపోతే లో లెవెల్ వంతెనలు కొన్ని చోట్ల అంటే వాగు ఏదైతే గతంలో అంటే నిన్నటి వరకు కూడా అధిక వర్షపాతం నమోదు అవుతుంటుంది, అక్కడ ఆ నీరంతా కూడా వాటి పైకి వచ్చి రహదారులు అంటే గ్రామాల మధ్యలో ఉన్నటువంటి రహదారుల అంటే మునిగిపోవడంతో వాటి మధ్య రవాణా సౌకర్యాలు నిలిచినట్లుగా కూడా చూడవచ్చు. అయితే ఇప్పుడు తెలంగాణకు మరొక రెండు మూడు రోజులు కూడా భారీ వర్షాలు ఉన్నాయని చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంత ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి, అంటే భయపడుతున్న పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ముగ మొత్తంగా ఏజెన్సీ గ్రామాలతోటి మిళితమైనటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అనేక ప్రాంతాలకు రహదారి సౌకర్యం కూడా కరెక్ట్ గా లేదు. ఏదైతే ఒకవేళ ఈ వర్షపాతం అధికంగా నమోదైతే మాత్రం వారు హాస్పిటల్కి కానీ గర్భిణీ స్త్రీలను హాస్పిటల్కి తీసుకెళ్లేందుకు కూడా వారందరూ కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు పడే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలియదు. అయితే దీంతో అధికారులు ముందస్తు చర్యల్లో భాగంగా కొన్ని కొన్ని గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలను ఇప్పటికే అంటే పునరావాస కేంద్రాలు కావచ్చు లేదా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని వారు సూచించారు. మరికొన్ని ప్రాంతాలు ఏదైతే ఇప్పుడు గోదావరి వరద ప్రవాహం పెరుగుతుండటంతో అంటే గోదావరి వరద ప్రవాహం పెరిగినట్లే మాత్రం మొదటి ప్రమాద హెచ్చరిక అంటే వస్తే మాత్రం కొన్ని గ్రామాల వరకు ముంపు వాటిల్లే అవకాశం ఉంది. రెండవ ప్రమాద హెచ్చరికకు మరికొన్ని గ్రామాలు, ఈ విధంగా అంటే స్టెప్ బై స్టెప్ అవకాశం ఉండటంతో అధికారులు దానిపై ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నట్లుగా కూడా చూడవచ్చు. అయితే మొదటి ప్రమాద హెచ్చరికలో ఒకవేళ అంటే మొదటి ప్రమాద హెచ్చరిక దాటి ఒకవేళ గోదావరి ఉధృత ప్రవహిస్తే మాత్రం అక్కడ ఉన్నటువంటి గ్రామాలలో ఎవరికి ఇబ్బందులు తలెత్తకుండా సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ప్రణాళికలు సిద్ధం చేశారు. అదేవిధంగా రెండో ప్రమాద హెచ్చరికకు కానీ ఈ యొక్క గోదావరి వరద చేరే అవకాశం ఉంటే మాత్రం అక్కడ ఉన్నటువంటి వారిని కూడా అంటే వీరి వీరిని కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తామంటూ అధికారులు చెప్తున్నారు. ఒక టోల్ ఫ్రీ నెంబర్ ను కూడా వీరు ఏర్పాటు చేసినట్లుగా కూడా చూడవచ్చు. మొత్తంగా మనం చూసుకుంటే ఈ యొక్క భారీ వర్షం అంటే ఈ యొక్క భారీ వర్షాలు కురుస్తుండటంతో ఇటు జనజీవనం అస్తవ్యస్తమవుతున్న పరిస్థితి ఉంది. ఏదైతే ఆ పుట్టకుటి కోసం అంటే ఏదైతే రోజు కార్మికులు కావచ్చు లేకపోతే వీరందరూ కూడా ఈ వర్షాలతోటి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. మొత్తంగా మనం చూసుకుంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏజెన్సీ ప్రాంతాల్లో ఈ యొక్క వర్షపాతంతో లో లెవెల్ చట్టాలలో వరద నీరుతోటి వీరందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటాం ఎదుర్కొంటున్న పరిస్థితి కూడా ఉంది. అయితే అధికారులు ముందస్తు చర్యల్లో భాగంగా వీరందరినీ కూడా ఎవరు కూడా ఇటు చేపల వేట కావచ్చు లేకపోతే ఎవరు అంటే ఎవరు వెళ్ళొద్దని వీరైతే ఆజ్ఞలు జారీ చేసిన నేపథ్యంలో వీరందరినీ కూడా జిల్లా ప్రజలందరూ వీరిని తూచా తప్పకుండా పాటించాలని అధికారులు చెప్తున్న పరిస్థితి కూడా నెలకొని ఉన్నట్లుగా కూడా చూడొచ్చు. కెమెరా ఆనంద్తో నవీన్, rajnews, భద్రా.